Allu Arjun గారు, మీ ఫ్యాన్స్ అలాగే మీ నిజమైన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు ఈ ఫ్యాన్ వార్స్ ఇవన్నీ చేస్తున్నారు, అసలు నిజంగా ఫ్యాన్స్ ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళైతే నా ఫ్యామిలీ వరకు వెళ్తున్నారు. ఆడవాళ్ళని అన్న వైఎస్ఆర్సీపీకి సంబంధించి ముందు నుంచి కూడా ఆడవాళ్ళని అనొద్దు అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నేను ముందు నుంచే చెప్పాను. మీ ఫ్యాన్స్ అలాగే మీరు ఎవరికైతే సపోర్ట్ చేశారో ఆయనకు సంబంధించిన వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారో తెలియదు, కానీ మాట్లాడైతే మాట్లాడుతున్నారు. నా ఫ్యామిలీ మీదకి వస్తున్నారు, నా మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ పైకి వస్తున్నారు. నేను ఎవ్వరికీ భయపడలేదు, నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడే ధైర్యం నాకు ఉంది అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో kiraak rp మాట్లాడారు. kiraak rp మాట్లాడిన తర్వాత allu arjun ఫ్యాన్ వార్స్ అని ఉన్నాయి. అసలు నిజంగా వీళ్ళు ఒరిజినల్ ఫ్యాన్సా కాదా అని చెప్పేసి ఆయన అనగానే ప్రజెంట్ ఆల్రెడీ ఒక one one to two hours before trending అవ్వడం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓవరాల్గా ఈ వీడియో మొత్తం ఎందుకు అసలు నీకు అనాల్సిన అవసరం ఏంది అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. అసలు kiraak rp ఆయన ఇప్పుడే స్టార్టింగ్ కాదు, ముందు నుంచి కూడా టీడీపీకి సంబంధించి ఉన్నప్పుడు అటు శిల్పా రవికి ఆయన allu arjun వెళ్ళి సపోర్ట్ చేసినప్పుడు కూడా ఎందుకు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ దగ్గరికి ఎందుకు రాలేరు, ఇలా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నారు. అయితే ఫ్యాన్స్ allu arjun విషయంలో allu arjun ఫ్యాన్స్ ఎట్లా ఉండే అంటే, ఇప్పుడు పుష్పాని పార్ట్ వన్ మాట్లాడుకుంటే ఒక మాట అన్నామంటే వాళ్ళు టూ మాటలు ఒక రెండు మాటలు ఎక్కువనే అంటారు. ఆబ్వియస్లీ ఫ్యాన్స్ అన్నాక అంతే ఉంటారు. కానీ kiraak rp ఎట్లా అంటే ఆ పర్సనల్ లైఫ్లోకి తీసుకురావద్దు, పర్సనల్ గ్రడ్జెస్ ఏం పెట్టుకోవద్దు, ఇది అంతే ఏంది, నేను ఎవరికి భయపడ, ఇలా వార్నింగ్స్ ఇచ్చేసరికంటే అటు kiraak rpకి సంబంధించిన వాళ్ళు ఆయన పాయింటే, అసలు అట్లా మాట్లాడేది లేకుండే వాళ్ళ ఫ్యాన్స్ కూడా నిజంగా వాళ్ళ ఫ్యాన్సా లేకపోతే allu arjun పేరు పెట్టుకొని చెప్తున్నారో మనకు తెలియదు. ఆబ్వియస్లీ ఒకళ్ళని డిఫేమ్ చేయాలి ఇంకా తక్కువ చేయాలి అంటే ఖచ్చితంగా చా దారులు ఎక్కువ ఉంటాయి అంటారు. ఒకరిని బద్నాం చేయాలంటే దారులు ఎక్కువ ఉంటాయి అంటారు. ప్రజెంట్ అట్లనే అనిపిస్తుంది. అంటే నిజంగా allu arjunకి ఈ విషయం తెలీదా, తెలిసిన ఆయన నోరు మూసుకొని ఉన్నారా? ఓవరాల్గా చూసుకుంటే అయితే allu arjunకి తెలిసినట్టయితే అనిపించట్లేదు. ఆయన అయితే కావాలని చేసే అంత అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చెయ్యరు ఆబ్వియస్లీ. కానీ kiraak rp పైన ఎక్కువ నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. కానీ ఆయన అన్న విధంగా ఎవరైతే allu arjun ఫ్యాన్స్ ఉన్నారో ఆడవాళ్ళ పైన రాకపోతేనే బెటర్. ఎందుకంటే ఆడవాళ్ళ అంటే రాజ్యాలు కూలిపోయిన రోజులు ఉన్నాయి, ఆడవాళ్ళ కోసం యుద్ధాలు చేసిన రోజులు ఉన్నాయి. ఆబ్వియస్లీ ఒక ఆడదాని ఉసురు ఖచ్చితంగా తాకుతుంది. అటువంటిది మీరు అబ్బాయిలు అబ్బాయిలు కొట్టుకోండి, కానీ అమ్మాయిలని కానీ లేదా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని ఇంటర్ఫియర్ చేయడం అయితే కరెక్ట్ కాదని చెప్పేసి allu arjunకి సంబంధించిన రియల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కమెంట్స్ చేస్తున్నారు. బట్ మొత్తంగా చూసుకుంటే అయితే kiraak R P versus Allu Arjun fans అయితే ఫ్యాన్ వార్స్ నడుస్తున్నాయి. మరి వెయిట్ చేసి చూడాలి నిజంగా ఏమవుతుంది ఏంటంటే. మొన్ననే ఆయనకు సంబంధించి కొట్టారు అన్నట్టుగా కూడా వార్తలు వినిపించాయి. అందులో ఎంత వాస్తవం ఉందో తెలియదు. ఇప్పుడు ఇందులో కూడా ఎంత ఫ్యాక్ట్ ఉంది ఏంటనేది తెలియదు. కానీ థంబ్నెయిల్స్ మాత్రం kiraak rpకి అగనిస్ట్గానే పెడుతున్నారు. kiraak rp నీ పని అయిపోయింది, నీ లైఫ్ అయిపోయింది అన్నట్టుగా. ఇంకోటి ఏంటంటే ఆయన షాప్స్ ఆయన షాప్స్ని కూడా ధ్వంసం చేశారు ఆల్రెడీ. ఆ దానిపైన ఆయన ఇంకెక్కువ ఫైర్ అవుతున్నారు. సో వెయిట్ చేసి చూడాలి అసలు ఇది ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అనేది.